TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మనం ద్వాదశ రాశుల వారికి ఎలాగుందో మనం చూద్దాం. Mithuna Rashi. ఈ Mithuna Rashi వారికి గౌరవాలు పెరిగిపోతున్నాయి. లాస్ట్ ఇయర్ అంతా కూడా మీకు 2024 మొత్తము గురుబలం తగ్గిపోయింది. ఇప్పుడు కాస్త గురుబలం మీకు జన్మంలోకి రావడం వల్ల కాస్త పెరుగుతోంది. కాబట్టి Mithuna Rashi వారికి అందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా జీతభత్యాలు మీకు పెరిగిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. చక్కగా అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు. టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ వచ్చేస్తాయి. ఓల్డ్ ఏజ్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో పెన్షన్లు కూడా మీకు ఎక్కడా కూడా ఆగవు, వచ్చేస్తాయి. అలాగే ఈ యొక్క రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతుల పరిస్థితి మనకి లాస్ట్ ఇయర్ కంటే కూడా బ్రహ్మాండంగా ఇంప్రూవ్మెంట్ అనేటటువంటివి జరుగుతాయి. భాగ్యంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన రైతులు కొన్ని ఇళ్ళు స్థలాలు కొంటారు, ఇళ్ళులు కడతారు. పిల్లల్ని బ్రహ్మాండమైనటువంటి చదువులు మీరు చదివించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ Mithuna Rashi వారందరికీ కూడా ప్రేమ వ్యవహారాలులో మీకు ముందంజకు వెళ్తారు. అయితే ప్రేమల్లో పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మీకు అవకాశాలు లభిస్తాయి. ఒక యుఎస్లో కొంచెం టఫ్గా ఉన్నప్పటికీ మిగిలిన దేశాలకి విద్యార్థులు వెళతారు. మీరు కోరుకున్నటువంటి విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడం, మీరు కోరుకున్న విధంగా కోర్సుల్లో సీట్లు రావడం అనేటటువంటివి మీకు జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క Mithuna Rashi వారికి స్త్రీలందరికీ కూడా కాస్త మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. గతంలో అత్తగారు ఆడపడుచుల బాధలతో వేగినటువంటి వాళ్ళంతా కూడా ఆ బాధలు పోయినాయి, ఆ పీడ పోయిందని చాలా సంతోషంగా ఈ Mithuna Rashi వారు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా Mithuna Rashi వాళ్ళ భర్తలు మరి వేరే చోట్ల ఊర్లలో ఉండడము, మీరు వేరే చోట్ల ఉండడము, పెట్టినటువంటి వ్యాపారాల్లో మళ్ళీ మనం ముందుకు వెళ్తామా వెళ్ళమా అనేటటువంటి ఆలోచనలతో వీళ్ళంతా కూడా ఉండడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా కాకుండా ముందుకు మీరు చక్కగా మంచిగా ధైర్యంగా ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక ఈ Mithuna Rashi పిల్లలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ పట్ల మీరు అంతా కూడా ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. మీ పిల్లలకు మీకు సీట్లు వస్తాయా రావా అనేటటువంటి ధోరణితో మీరు అధికంగా టెన్షన్ పడడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే ఈ Mithuna Rashi వారి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అన్యోన్యత అనేటటువంటిది ఇంకా పుంజుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళు ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాల్లోనూ కూడా భర్తలు భార్యలు విడివిడిగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే కోర్టు వ్యవహారాల్లో ఈ మిధున రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి కలుసుకోవడానికి రీకన్సిలేషన్ అనేటటువంటిది జరిగి మళ్ళీ కలవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా రాజకీయ నాయకులు వీళ్ళంతా కూడా చక్కగా ముందంజలో ఉంటారు. సినిమా వాళ్ళు కూడా అనుకున్న విజయాలు వీళ్ళు సాధిస్తారు. ఇక ఈ యొక్క మిధున రాశి వారికి మనకి శని యొక్క బలం కొంచెం పుంజుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి శని కుంభరాశి నుంచి మనకి మీనరాశి ప్రవేశం చేశాడు కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి మీరు దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభించడం అనేటటువంటివి జరుగుతాయి. శుభమస్తు.